నమస్తే, welcome to Dhatri Bhakti. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు స్త్రీల యొక్క నుదుటి రాత అనేది మార్చాలి అంటే వాళ్ళకంతా శుభం కలగాలంటే ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు? ఒక మంత్రం కానీ ఏ విధమైన?
నమస్కారం అందరికీ. ఈ మధ్యకాలంలో అందరూ కూడా బ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పిన కాలయోగం ఇలా మాట్లాడుతున్నారు. అంతకంటే ముందు వ్యాస భగవానుడే 18 పురాణాల్లో ప్రతి చోట కలియుగంలో ఎన్నో మార్పులు వస్తాయి చెప్పాడు. అది ఎవడు పట్టించుకోవటంలే. ఇప్పుడు స్త్రీలకి సంబంధించి కూడా అదే నుదుటి రాత మారడం అన్నదానికి మార్గం ఏమన్నా ఉందా అని అడిగితే ప్రాథమిక సూత్రాలు కొన్ని ఉన్నాయి. అది పాటించని కారణం చేతే మొదట్లో బాగానే ఉన్న తర్వాత మార్పులు వస్తున్నాయి. ఆయన అన్న మాటల్లో ఒక మాట జ్ఞాపకం చేయాలి. అట్టశూలాహ జనపదాహ మానిన్య కేశశూలిన్య అన్నాడు. శూలా శబ్దానికి అమ్ముకొనుట అని అర్థం. అట్టము అంటే భోజనము. భోజనమును అమ్ముకునేలాంటి చోట్లు వస్తున్నాయి. అట్ట శబ్దంలోంచి ఇటాలియన్ భాషలో హోటల్ అయ్యింది అది. అట్ట కేశం అంటే జుట్టని కాదు, అందం అని అర్థం. శూల శబ్దానికి అర్థము అమ్ముకొనుట. దాని మీద 20 శ్లోకాలు చెప్పారు. ప్రస్తుతం సమాజంలో స్త్రీలు ప్రధానంగా ఇబ్బంది పడుతున్నది జాతకములు వీటికంటే కూడా మన ప్రవర్తన ఎలా ఉండాలో చూసుకోవాలి. క్షమించాలి, ఈ మాట అందరికీ వర్తిస్తుంది. అలాంటి వాళ్ళ కోసమే అద్భుతమైన మంత్రము నుదుటి రాతని మార్చగలిగేదంటే క్షేమం కలగాలి, వాళ్ళకి శుభం కలగాలి. దానికోసం ఈ మధ్య చాలామంది మంత్రాలు చెప్తున్నారు, పూజలు చెప్తున్నారు. ఒక్కొక్క రోజు పూజకి కనీసం 500 ఖర్చు అవుతుంది ఆ పూజలు చేయాలంటే. మరి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు తెలియదు. కానీ వ్యాసుడు లాంటి వాళ్ళు మన కోసం చాలా సులభమైన మార్గం చెప్పారు. కానీ మనకి నమ్మకాలుండవు. అలాంటి దాంట్లోంచి ఒక శ్లోకం మీకు అందిస్తాను. అమ్మా, మీరు ఏం చేసినా చెయ్యకపోయినా పొద్దున్న ఒక అరగంట టైం పెట్టుకోండి. కాస్త ఉదయాన్నే లేచి శుభ్రం అయ్యి మీరు శిరస్నానం చెయ్యక్కర్లేదు. స్నానాదులు చేసి కాస్త ఒక అరగంట తర్వాతే కాఫీ తాగే ప్రయత్నం చేయండి అమ్మా. ఒక్క అరగంట. ఏమిటి? దేవతారాధన. దీపం ముందు దీపం పెట్టి అక్కడ లక్ష్మీ, సరస్వతి, దుర్గా ఒక్కొక్కరిని కాదమ్మా, లక్ష్మీ నారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, అలాగే సరస్వతి బ్రహ్మ, ఇలాగ జంట జంటలుగా ఉన్న చిత్రపటం పెట్టుకోండి. యంత్రాలు పెట్టుకొని ప్రయత్నం చేయకండి. హాయిగా చేసుకుని ఆరాధన చేసి కాస్త పాలు, ఒక గ్లాసుడు పాలు, కొద్దిగా తేనె నివేదన చెయ్యండి. మరి ఏ నూనె వెయ్యాలండి, ఎన్ని దీపాలు పెట్టాలండి, ఏ కుందులు పెట్టాలండి, దీని మీద విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అవన్నీ ఉన్నాయమ్మా, కానీ మీ శక్తి అనుసారం కుందులు పెట్టుకోండి, నెయ్యి వాడండి లేదా నూనె వాడుకోండి, చెయ్యండి. దీనివల్ల ఫలితం లభిస్తుందమ్మా. మిగిలిన వాటి వల్ల ఫలితం లభిస్తుంది కాదమ్మా మీకు చెప్పేది, గుర్తుపెట్టుకోండి, దానివల్ల కాదు. కానీ వేలంపెర్రిగా ఇంత ఖర్చు చేయాల్సి చెయ్యండి, ఫలితం రాకపోతే ఎవరిని తిడతారండి మీరు? దేవుడు తిట్టుకుంటారు. కాదమ్మా, దయచేసి ఇది గమనించండి. ఆఖరికి పార్వతీ అమ్మవారే చెప్పింది పరమశివుల వారితోటి, మా నాన్న నేను సతిగా ఉన్నప్పుడు చెయ్యాల్సిన పద్ధతిలో వివాహం జరగలేదు కనుక నీకు నాకు వియోగం అయ్యింది, అంచేత నీవిప్పుడు నన్ను చేపట్టాలంటే సరైన రాయబారులను పంపించి మా నాన్న దగ్గరికి పంపిస్తే పాణిగ్రహణం సక్రమంగా చేస్తాడు ఆయన. ఉంది పురాణాల్లో, ఎవళ్ళు చెప్పరిది. అంటే తల్లులారా, నీ క్షేమం కలుగుతుంది. దయచేసి ఆ ఆరాధన చేసేటప్పుడైనా దయచేసి జడ విరబోసుకోవద్దు, చక్కటి బొట్టు పెట్టుకోండి, వీలైనంత వరకు సాంప్రదాయ దుస్తులు ధరించండి. పూజ ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. చేసిన తర్వాత ఇప్పుడు ఈ శ్లోకం ఉంటుంది. శివత్వం గురుస్త్వం శక్తి త్వమేవ చ త్వమేవాసి మాతా పితా చ త్వమేవ త్వమేవాసి విద్యా త్వమేవాసి బంధు గతిర్మే మతిర్మే దేవి సర్వం త్వమేవ. అంటే ఆడవాళ్ళకే పూజ చేయాలని మొగడే చేయకూడదా? ఇక్కడే ఉంది చమత్కారం. దేవీ శబ్దం దగ్గర దేవశబ్దాన్ని కూడా ప్రయోగించవచ్చు, అర్థం మారదు. అమ్మా ప్రార్థన చేస్తున్నాం, స్వామి మాకు రక్షణ కలిగించు. రక్షణ అంటే ఏమిటి? కేవలం డబ్బు హోదా ఇదని కాదు, మేము క్షేమంగా బతకాలి, 10 మందికి ఆదర్శంగా ఉండాలి, వాళ్ళంతా చూచి హాయిగా ఎంత బాగుందారండి వాళ్ళు అనిపించేలా ఉండాలి. లక్షలు లక్షలు ఉంటాయి, బెడ్ మీద పడున్నాడు, ప్రయోజనం ఏముంటుందమ్మా? అంచేత కేవలం ధనమే ప్రధానం అని మాత్రం అనుకోకండి, క్షేమం ప్రధానం. అక్కడ శివ త్వం గురు త్వం శక్తి త్వమేవచ, not only but also చకారానికి శక్తి త్వమేవచ త్వమేవాసి మాతా పితా త్వమేవ. ఎంచేత గర్భధారణ పోషణాదులతోటి మగవాడి కంటే స్త్రీ గొప్పదన్నాడు విష్ణుధర్మోత్తరంలో. అలాగా మాతాత్వమేవ పితాత్వమేవ, రక్షణ బాధ్యత కూడా నీదేనమ్మా. అంతేకాదు త్వమేవాసి విద్య త్వమేవాసి బంధు. విద్య అనగానే ఇప్పుడు క్వాలిఫికేషన్స్ అని కాదు, మాకు బ్రతుకు ఎలా బతకాలో తెలుసున్న విధానము నేర్పేది ఏది ఉంటుందో అది విద్య. అంతేకాదు బంధువు త్వమేవ, అన్ని రకాల బంధువులు, ఆచార్యుడు, భర్త, మరొకళ్ళు మరొకళ్ళు అందరూ కూడా. అంచేత గతిర్మే మతిర్మే దేవి సర్వం త్వమేవ. ఇది మగవాళ్ళు కూడా చదువుకోవచ్చండి, ఆడవాళ్ళ కోసం ప్రత్యేకించి చెప్తున్నాం కనుక ఇది చెప్పాము. మగవాళ్ళకు కూడా ఉపయోగిస్తుంది ఇది. ఇది దయచేసి కాస్త అలవాటు చేసుకునేదాకా 27 చదవండి, 128 సార్లు చదవండి, 15 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. తర్వాత మీకు సెంటిమెంట్ ఉంటాయి కదా, మాకు తెలుసు అది. 7 శుక్రవారాలు సాయంకాలాలు ఇది చదివి లక్ష్మీ అష్టోత్తరం కానీ లలితాష్టోత్తరం కానీ తోటి పూజ చేసి, లక్ష్మీ అష్టోత్తరం అయితే కృష్ణాష్టకం చదవండి, దీనైతే శివ పంచాక్షరి స్తోత్రం చదవండి. చదివి నివేదన చేసి ముగ్గురు ముత్తైదువులకి తాంబూలం శక్తి కొలది ఇవ్వండి. మీకు 45 రోజులు 90 రోజుల లోపల తేడా వచ్చి తీరుతుంది. అవాంతరాలు ఉన్న వాళ్ళైతే 21 రోజులు చెయ్యండి. అవాంతరం పోయిన తర్వాత మళ్ళీ 21 కొనసాగించండి. ఇది చాలా క్షేమకరమైనది. ఇది దేంట్లోది అంటే మనకి బ్రహ్మవైవర్త పురాణంలో ఇచ్చిన అద్భుతమైన మంత్రము. శుభం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.